వయసు అయిపోతున్న దూకుడు తగ్గని బోనీ కపూర్ చేష్టలకి నెటిజన్స్ ఇస్తున్న షాకింగ్ రియాక్షన్. అందరికీ తెలిసిందే, ప్రియమణి తెలుగులో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చినప్పటికీ ప్రస్తుత కాలంలో పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో జడ్జ్గా వ్యవహరిస్తూ కనిపిస్తుంది. అయితే తను ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ మంచి ప్లేస్ని సంపాదించుకోవడం కోసం అటువైపు మకాన్ని తిప్పుతూ కొన్ని ఇండస్ట్రీకి సంబంధించిన మూవీస్లో నటించేస్తూ ఉంది. ఇప్పుడు బోనీ కపూర్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న సినిమాలో తను పాత్ర వహిస్తూ రావడంతో ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ భాగంగా బాలీవుడ్లో ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో బ్రాడ్కాస్ట్లో పాల్గొంటూ వచ్చేసింది. అక్కడ బోనీ కపూర్ అయితే ఏకంగా ప్రియమణితో చేసిన చేష్టలకి నెటిజన్సే కాదు, అక్కడున్న మీడియా వాళ్ళు కూడా కంగు తింటూ ఏమాత్రం మిస్ కాకుండా ప్రతి క్లిక్స్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. అన్వాంటెడ్ టచెస్ని చేస్తున్న బోనీ కపూర్ని చూసి ప్రియమణి సైతం నర్వస్గా ఫీల్ అవుతూ కనిపించేసింది. వయసు వచ్చిన జాన్వీ కపూర్ తండ్రి కూడా ఈ విధంగా చేయడం అనేది నెటిజన్స్ని బాగా డిసప్పాయింట్ చేస్తుంది. ఏది ఏమైనా మరోసారి శ్రీదేవి భర్త పేరు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ వచ్చేసింది.